సార్, వైసీపీ కీలక నేతగా ఉన్న విజయసాయిరెడ్డి గారు రాజకీయ సన్యాసం తీసుకుంటున్నట్టుగా ప్రకటించడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనే సంచలనంగా మారింది సార్. అంటే ఇంత సడన్ గా ఇటువంటి నిర్ణయం ఆయన ఎందుకు తీసుకున్నారు? మళ్ళీ దీని పట్ల జగన్మోహన్ రెడ్డి గారు విదేశాల్లో ఉన్నారు, ఆయన ఏ విధంగా స్పందిస్తారు అన్న దానిపైన విస్తృత స్థాయిలో చర్చలు అయితే జరుగుతున్నాయి సార్. మరి విజయసాయిరెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి సార్? మీ ఒపీనియన్ ఏంటి న్యూస్ పైన?
ముందుగా ఆయన ఒక బాంబు పేల్చాడని చెప్పాలి. ఇప్పటి రాజకీయ వాతావరణంలో విజయసాయిరెడ్డి అనూహ్యంగా ఎవరు కూడా ఊహించలేదు. మామూలుగా జాతీయ మీడియా కానీ లేకపోతే ఇక్కడున్న తెలుగుదేశం మీడియా ఇలాంటి విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉంటారు, ఊహిస్తారు మామూలుగా. కానీ ఎక్కడా లీకే కాలేదు, అసలు విషయమే లీక్ కాకుండా సడన్ గా ఇలా చెప్పడం అనేది మాత్రం ఒక సంచలనం అని చెప్పాలి. సో ముందుగా ఆయన ట్వీట్ చూద్దాం. ఆయన ట్వీట్ ఏముందంటే, నేను పార్టీకి, వైసీపీ పార్టీకి అట్లాగే రాజ్యసభ సభ్యత్వానికి రేపు రాజీనామా చేస్తున్నాను. సో ఈ సుదీర్ఘకాలం పార్టీలో పనిచేశాను, నా మీద ఎలాంటి ఒత్తిళ్లు లేవు, నేను డబ్బు కోసమో ఇంకొక దానికోసమో రాజీనామా చేయట్లేదు, ఇది నా పూర్తిగా వ్యక్తిగతం. అలాగే నేను పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా పనిచేశాను. సో నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన జగన్కి, భారతమ్మకి కృతజ్ఞతలు. అలాగే నాకు అన్ని విషయాల్లో అండదండలు అందించిన మోడీకి, అమిత్ షాకి కూడా నేను ఎప్పటికీ కృతజ్ఞత పూర్వకంగా ఉంటాను అనేది ప్రధానంగా చెప్పాడు. సో నేను ఏ పార్టీలో చేరట్లేదు అనేది చెప్పాడు. అలాగే తెలుగుదేశంతో మాత్రమే నేను విభేదించడం తప్ప చంద్రబాబు కుటుంబంతో నాకు ఎటువంటి వ్యక్తిగత విభేదాలు లేవు అన్నాడు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా నాకు చిరకాల మిత్రుడు అని చెప్పాడు. సో అంటే ఆయన నేను రాజకీయంగా మాత్రమే వీళ్ళని వ్యతిరేకించాను కానీ నాకు ఏ రకంగా వ్యక్తిగతంగా ఏది లేదని కూడా చెప్పాడు. దీని తర్వాత నేను నా భవిష్యత్తు రాజకీయాలు కాదు, నా భవిష్యత్తు వ్యవసాయం అని కూడా ఆయన డిక్లేర్ చేశాడు. అంటే క్లియర్గా ఆయన వైసీపీ నుంచి బయటికి పోతున్నట్టు కాదు, రాజకీయాల నుంచే విరమించుకుంటున్నట్టుగా మనకి అర్థమవుతుంది. అయితే ఇంత సడన్ మార్పు ఎందుకు వచ్చింది అనేది ఇవాళ సంచలనంగా మారింది. అయితే దీని రిపర్కషన్స్ ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు ఒకటి ఈయన రాజీనామా చేయడానికి కారణాలు ఏంటి, తర్వాత రాజీనామా చేసిన తర్వాత ఈయన నిజంగా ఆయన చెప్తున్నట్టు వ్యవసాయమే ఆయన ఫ్యూచరా, లేకపోతే వేరే పార్టీలో చేరే అవకాశం ఉందా, మూడవది దీన్ని జగన్ ఎలా చూస్తాడు? జగన్ దీన్ని ఆపడానికి ఏమన్నా ట్రై చేస్తాడా? మళ్ళీ ఆయన్ను పార్టీలోకి ఆహ్వానిస్తాడా? ఏం జరగచ్చు? ఓవరాల్గా ఈయన రాజకీయ సన్యాసం అనొచ్చు మనం. రాజకీయ సన్యాసం తీసుకుంటే దాని ప్రభావం వైసీపీ మీద ఏ మేరకు ఉంటుంది? ఇది ప్రధానంగా ఇప్పుడు అందరూ కూడా చర్చించే అంశాలు. ఒకటి, ఆయన ఎందుకు రాజీనామా చేశాడు అనేది ఆలోచిస్తే మన ఇంతకు ముందుగా కూడా వైసీపీలో ఈయన సెకండ్ ప్లేస్లో ఉండి ఆ తర్వాత పక్కకు పెట్టేసిన వైనం గమనించాం మనం. సో ఆ తర్వాత మళ్ళీ జగన్కి అవసరం ఈయన్ని మళ్ళీ పైకి తీసుకొచ్చాడు. యాక్చువల్గా ఆయన సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నాడు, ఆయన పక్కన పెట్టేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ముందుకు తీసుకొచ్చాడు జగన్. అట్లాగే అక్కడ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉంటే ఈయన్ని పక్కన పెట్టేసి వైవి సుబ్బారెడ్డిని తీసుకొచ్చాడు. ఇలాగా ఈయన ఇంపార్టెన్స్ని వైసీపీలో తగ్గించడం మనకు కనబడుతుంది. అట్లాగే ఈయన తెలుగుదేశంతో, ముఖ్యంగా చంద్రబాబుతో సపరేట్ కూర్చొని మాట్లాడడం తారకరత్న దీంట్లో, అలాగే బాలకృష్ణతో క్లోజ్గా ఉండడం, ఇవన్నీ కూడా ఆయన మళ్ళీ తెలుగుదేశంలో చేరుతున్నాడు అన్న పుకార్లకు కూడా ఇప్పుడు తెరలేపారు. దాని తర్వాత ఆయన మీద తెలుగుదేశం మీడియా కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, శాంతికి సంబంధించిన ఒక ఇష్యూని తీసుకురావడం, ఆమె బిడ్డకి ఇతనే కారణం అని చెప్పడం, ఇవన్నీ కూడా ఆయన్ని బాగా మానసికంగా కృంగదీశాయని చెప్పచ్చు. ఎందుకంటే ఆయన ఏజ్కి ఇవాళ ఆ వయసు అమ్మాయితో అఫేర్ పెట్టుకొని పెట్టినగలడం అనేది అనే ఒక అపవాదు ఆయన్ని బాగా కృంగదీసింది. అంటే రాజకీయాల్లో ఉండడం వల్లే కదా ఇది ఇంత స్థాయిలో మనల్ని దిగజార్చారు. రాజకీయాలు లేకపోతే మన పార్టీకి మనం ఉండొచ్చు కదా. ఎందుకంటే ఆయన సక్సెస్ఫుల్ చార్టెడ్ అకౌంటెంట్, జగన్కే కాకుండా అనేక మంది టాప్ బిజినెస్ పీపుల్కి ఆయన చార్టెడ్ అకౌంటెంట్. దాంట్లో ఆయన సక్సెస్ అయ్యాడు కూడా. కానీ రాజకీయాల్లోకి వచ్చేసరికి ఇవాళ రాజకీయాలు ఏంటంటే ఎటువంటి విలువలు ఏ పార్టీకి లేవు. అన్ని పార్టీలు కూడా అధికారమే పరమావధి. అందువల్ల దేనికైనా దిగజారడానికి అన్ని పార్టీలు కూడా రెడీగా ఉంటాయి. దిగజారడంలో డిగ్రీస్ తేడా ఉంటుంది తప్ప ఎసెన్స్లో తేడా లేదు. అన్ని పార్టీలు కూడా పొలిటికల్గానే కాకుండా పర్సనల్గా కూడా అటాక్ చేయడం అనేది వెరీ వెరీ కామన్. అందువల్ల ఈయన్ని కూడా వదలలేదు. ఎందుకంటే ఈయన వైసీపీలో చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా కేంద్రంలో ఒక లైజనింగ్, అంటే కేంద్ర బీజేపీతో కావచ్చు, అక్కడ ఈ ప్రభుత్వంతో కావచ్చు, ఒక లైజనింగ్ పాయింట్గా జగన్కి ఆయన పనిచేస్తున్నాడు. అది ఎఫెక్టివ్గా కూడా చేయగలిగాడు ఆయన. అనేక సార్లు మోడీ, అమిత్ షాని కలవడం, జగన్కి అనుకూలంగా ఉండేట్టుగా చూసుకోవడం, అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడైనా కూడా కేంద్రానికి ఇక్కడ స్థానికంగా ఉన్న పార్టీకి కావచ్చు, ఇక్కడ ప్రభుత్వానికి కావచ్చు, మధ్యలో ఒకరు అక్కడ పనిచేయాలి గట్టిగా. ఆ పని ఈయన గట్టి గత 9 ఏళ్లుగా జగన్కి చేస్తూ వచ్చాడు.
సో దానివల్ల ఆయన అన్ని వైపుల నుంచి తీవ్రమైన వ్యక్తిగత దాడుల్ని ఎదుర్కొన్నాడు. అది ఆయన్ను ఇబ్బంది పెట్టిందా, అందుకే వెళ్ళిపోయాడా అనేది ఒకటైతే, రెండోది జగన్తో ఉంటే మనకి భవిష్యత్తు లేదు, జగన్ మనల్ని గట్టిగా కాపాడే పరిస్థితి లేదు అనేమన్నా ఆయనకి అనిపించిందా, అది ఒకటి. నెక్స్ట్ కేసులు, ఆయన మీద కూడా కేసులు ఆల్రెడీ కేసులు పెట్టారు, కేసులు ఇంకా కూడా పెట్టి అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. అందుకని కూడా ఆయన చాలా జాగ్రత్తగా నాకు చంద్రబాబుతో వ్యక్తిగతంగా ఎటువంటిది లేదు, పవన్ కళ్యాణ్ కూడా నా స్నేహితుడే అని ప్రకటించడం వెనక కూడా, అంటే రాజకీయాలను తప్పించుకుని బయటికి పోయినా కూడా ఆయన ఏమన్నా వెంటాడతారని భయం ఉందా? ఎందుకంటే ఆయన కూడా A2 A2 అని ఆయన మీద గట్టిగానే ఉంది. జగన్ అక్రమాస్తుల కేసులో ఈయన కూడా ముద్దాయి కాబట్టి ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు కానీ ఒత్తిడి చేయకుండా ముందస్తుగా బాణాలు వేశాడా అనేది కూడా చూడాలి. అంటే ఓవరాల్గా ఆయన ఇటు రాజకీయంగా, తర్వాత కేసుల పరంగా, ఇటు జగన్ వైపు నుంచి అన్ని రకాలుగా కూడా తన ఇబ్బంది పడినట్టుగా మనకు అర్థమవుతుంది. లేకపోతే ఈ స్థాయి నాయకుడు ఎన్నో ఆటుపోట్లు ఎదురయ్యాయి, ఆయన జైలుకి వెళ్ళాడు, అన్నీ అవి కూడా ఈ స్థాయిలో వెళ్ళిపోవడం ఏంటి అనేది. అంటే రాజకీయాల్లో పార్టీలు మారడం అందరూ చూస్తున్నాము. మామూలుగా మధ్య కూడా రాజ్యసభ సభ్యు ఈ నాయకత్వంలో కొంతమంది జగన్ రాజ్యసభ సభ్యులు తిరుగుబాటు చేస్తారని, బీజేపీలో చేరబోతున్నారని, విజయసాయిరెడ్డి కూడా బీజేపీలో చేరబోతున్నాడనే టాక్ కూడా వినపడింది. బీజేపీలో చేరితే వాళ్ళు హ్యాపీగా చేర్పించుకుంటారండి. కానీ అవేవి జరగకుండా నేను అసలు రాజకీయాల నుంచే విరమించుకుంటానని చెప్పడం మాత్రం షాక్కి గురి చేస్తుంది. ఎవరు కూడా ఊహించలేదు. ఇక దీని ప్రభావం జగన్ మీద ఎలా ఉంటుందంటే, జగన్ ఖచ్చితంగా ఇబ్బంది. ఆల్రెడీ జగన్ ఏంటంటే ఒక ఆల్టర్నేటివ్గా అవినాష్ రెడ్డిని డెవలప్ చేసుకొని ఢిల్లీ స్థాయిలో అవినాష్ రెడ్డిని తనకు లాయలిస్ట్గా ఉంటూ తన తరపున అక్కడ మాట్లాడుకోవడానికి, అక్కడ వ్యవహారాలను చక్కదిద్దడానికి గ్రూమ్ చేయడం అంటారు. అలా గ్రూమ్ చేద్దాం అనే ప్లాన్లో ఉన్నాడు. కానీ అవినాష్ రెడ్డి ఇంకా ఆ స్థాయికి రాలేదు. ఉన్నది జగన్కి ఇప్పుడు మిథున్ రెడ్డి ఒకటే. అందువల్ల విజయసాయిరెడ్డి ఇలా సడన్ గా పోవడం అనేది జగన్ ఖచ్చితంగా ఇబ్బంది. మరి జగన్ ముందుగా గ్రహించలేకపోయాడా, గ్రహించి కూడా ఇంకా ఆపడానికి ట్రై చేశాడా, ట్రై చేసి కూడా ఇక్కడ నా వల్ల కాదని వదిలేసుకున్నాడా అనేది తెలియదు. ఎందుకంటే జగన్ మనస్తత్వం ఏముందంటే పోతే పోని ఎవడైనా నేను మళ్ళీ తయారు చేసుకుంటా అన్న మనస్తత్వం జగన్కు ఉంటుంది ఎప్పుడైనా కూడా. అనేక సార్లు కూడా మనం చూసాం, వాసు పోయాడా పోతే పోని అన్నట్టుగానే ఆయన మాట్లాడాడు తప్ప ఒక ఇబ్బంది ఫేస్ చేస్తున్నట్టుగా ఇప్పుడు లేదు. జగన్ ఏంటంటే ఆయన కంప్లీట్గా దేవుడి మీద భారం వేసేస్తాడు. పైన దేవుడు మనకి ఎలా రాసి ఉంటే అలా జరుగుతుంది అని, కాబట్టి ఎవరన్నా పోతే పోని మనం ఏం చేయలేం అన్నట్టు, అంటే ట్రై చేసాం ఆపడానికి ఆగలేదు, ఏం చేయాలి అన్నట్టుగా ఆయన ప్రిపేర్ అవుతాడు. అదే ఒక రకంగా అతనికి వరి నుంచి చాలా వరీస్ నుంచి జగన్ కాపాడేది ఇచ్చి అదే అనమాట. దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలా కర్మ సిద్ధాంతం. అది యాక్చువల్గా ఇండియాలో చాలా మంది నమ్మే సిద్ధాంతం. అది నమ్ముతారు కానీ దాన్ని ఆచరించడం చాలా డిఫికల్ట్. కర్మ సిద్ధాంతాన్ని ఆచరించడం కూడా వెరీ డిఫికల్ట్. ఎందుకంటే మనం పరిస్థితులకు అనుగుణంగా మనం సఫర్ అవుతూ ఉంటాము. యాంగ్జైటీ, డిప్రెషన్ అన్నీ మనుషులకు వస్తాయి. ఆ కర్మ సిద్ధాంతం నిజంగా నమ్మేవాళ్ళు కూడా ఆచరించలేరు. కానీ జగన్లో అది కనబడుతుంది. కాబట్టి జగన్ మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని నమ్ముకోవచ్చు, లేదు కొత్తగా అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళని గ్రూమ్ చేసుకునే అవకాశం జగన్ రెడ్డికి ఉంది. ఇక తెలుగుదేశం వాళ్ళకి ఇది ఒక సక్సెస్ గానే వాళ్ళు సంబరపడే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక వికెట్ డౌన్ అయింది. జగన్ని బలహీనపరచడం అనేది తెలుగుదేశం కూటమి యొక్క టార్గెట్ కాబట్టి ఆ మేరకి వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతారు.